హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Narmada creations. మీరు అందరూ బాగుండాలి, మీ మనసులో నేను ఉండాలని కోరుకుంటూ మీ పద్మ. సారీ అండి వీడియో లేట్ అయినందుకు, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం క్యాంపులు అయ్యి వెళ్ళడం అది ఇది కుదరలేదు. షాపింగ్ కొంచెం సమ్మర్ వచ్చింది కదండి, ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది. పద్మ గారు మీకు మంచి కాటన్ శారీస్తో మీ ముందుకు వచ్చేస్తున్నారు. ఇప్పుడంటే సా silk sarees కట్టాలంటే అందరికీ ఇబ్బంది, దాని ఇప్పుడంతా కా కాటన్కి ఉన్న డిమాండ్ కూడా మీకు తెలుసున్నది. అందులోకి నా దగ్గర sarees మీ ప్రత్యేకత మీరు చూస్తూనే ఉండొచ్చు. మీరు తీసుకున్న వాళ్ళు, రివ్యూ ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తీసుకొని అందరూ కూడా నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నా కస్టమర్ దేవుళ్ళకి పాదాభివందనాలండి. First video first saree first video వీడియోలో ఫస్ట్ saree, సారీ కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను. చూడండి, ఒక్క saree విప్పుతానండి, అన్నీ ఓపెన్ చేయడానికి కుదరదు. ఒక్క నిమిషం చూడండి, లైట్ ఏమంటారు గోధుమ కలర్, గోధుమ కలర్కి మెరూన్ మెరూన్ రెడ్ అండి. అసలు ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కాటన్లో ఇప్పుడు వచ్చిన sarees అన్నీ కూడా చాలా ప్రత్యేకత ఉన్న sarees అండి. మీకు ఇది సాఫ్ట్ కాటన్ అండి, ఇది వేరియేషన్స్ కూడా ఉంటాయండి, నేను అది కూడా మీకు చెప్తాను. ఇది soft cotton one twenty count అండి. సాఫ్ట్ కాటన్ చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది. మీకు ఎన్ ఈ సమ్మర్ అంతా కూడా నా దగ్గర saree తీసుకున్నాక ఈ saree మీరు కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది మీరు అన అని నాకు రివ్యూ ఇస్తారు. చూడండి saree అంతా లోపల ఇట్లా ఉంటుంది. అన్నీ ఓపెన్ చేయలేమండి, ఎందుకంటే sarees ఎప్పుడు కూడా కాటన్ sarees దగ్గర కొన్ని మడతలు పోయినాయి అంటే కనుక బాగోవండి, అందుకని అన్నీ ఓపెన్ చేయలేము. saree మట్టికి మీకు సిక్స్ మీటర్స్కి ఒక ట్వంటీ అట్లా, అంటే ఫైవ్ ఎయిటీ అట్లా ఉంటుందండి కాటన్ saree. తీసుకున్న వాళ్ళ రివ్యూ కూడా చూ చాలా బాగుందండి. ఫైవ్ ఎయిటీ ఉంటుంది. బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి, బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుంది. sarees చాలా పెద్దగా ఉంటాయండి. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, కాటన్ sarees చాలా వరకు కాస్ట్లీ శారీస్లో కూడా కాటన్ sarees అంత పెద్దగా ఉండవు, కానీ మా ప్రత్యేకత అండి ఇది మా ఓన్ కాబట్టి మాకు ఈ వీటిలో కాటన్ sarees కట్టుకునే వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు ఎట్లా ఉంటాయి, ఎందుకంటే నాకు తెలుసు కాటన్ చీరలు అంటే నేను ఇదివరకు కట్టడానికి చాలా ఇబ్బంది పడేదాన్ని, ఎందుకంటే పళ్ళు చిన్నగా ఉంటుంది, కొంచెం హెవీ పర్సనాలిటీస్ అయితే కట్టుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుంది. అంటే అలా అని సన్నగా అట్లానే లావుగా ఉన్న వాళ్ళని అట్లా కదా, నేనున్నాను కాబట్టి నా నా ఫీలింగ్ నేను చెప్తున్నాను. లావు ఉన్న వాళ్ళనే కాదు సన్నగా ఉన్న చీర చిన్నగా అయితే కనుక కట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే పళ్ళు అనేది పెద్దగా ఉండాలి, ఫిల్స్ ఎక్కువ రావాలి, అట్లా అయితేనే మనకి కూడా బాగుంటుంది కదండి. ఓకేనేమా, చూడండి ఎంత బాగుంది చూడండి. మెరూన్ బ్లౌజ్, చాలా బాగుంది కదా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒక లైక్ వేసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఆదరించండి. నన్ను ఇంకా ఎంకరేజ్ చేయాలనుకుంటున్నాను మేడం. ఎందుకంటే మీ ఆదరణ, మీ లైక్సే మమ్మల్ని మరింత ప్రోత్సాహం చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే మీరెంత మీకు మిమ్మల్ని నేను ఇంకా ఇంకా ఏదో కొత్త కొత్తగా చేయాలి, మీకు ఇంకా దగ్గర అవ్వాలి, కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త sarees చూడాలి. ఇంకొకటి ఏంటండి, నాకు Narmada creations కదండి, ఇప్పుడు నర్మదా వ్లాగ్స్ అని కొత్తది ఛానల్ వస్తుంది. చిన్న చిన్న వీడియోస్ లాగ్ ఈ అంటే నా షాపింగ్ ఎలా ఉంటుంది, నా నేను ఎక్కడికి వెళ్తున్నా, నా దినచర్య ఎట్లా ఉంటుంది అనేది ప్రతిదీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అందుకనే నర్మదా వీడియోస్ వస్తాయండి, నర్మదా వ్లాగ్స్ అని వస్తుంది. అది కొత్త ఛానల్ నేను ఓపెన్ చేస్తున్నాను, ఆ వీడియోస్ కూడా చూడండి. నాది ఏమంటారు ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, నేను డిస్ప్లే మీద ఇస్తానండి. ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా ఫాలో అవ్వండి, నన్ను ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. నన్ను మరింత ఇప్పుడు సబ్స్క్రైబర్స్ పెరిగి మీరు నన్ను లైక్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేస్తే కనుక మరింత బలం ఇచ్చిన వాళ్ళు అవుతారని కోరుకుంటున్నానండి. చూడండి అసలు ఎంత బాగుందంటే అండి, యాష్ యాష్ కూడా కాదు, ఏమంటారు లైట్ నీలంలోని బ్లాక్ బోర్డర్ ఎల్లో saree చాలా అంటే చాలా బాగుందండి. నేను ఇది కూడా ఓపెన్ డిఫరెంట్గా ఉంటే ఖచ్చితంగా ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేస్తే కాటన్ sarees పాడైపోతాయి. చూడండి ఎల్లో, ఎల్లో కూడా కాదు, ఇది ఆరెంజ్ ఎల్లో మిక్సింగ్లోని బ్లాక్ బోర్డర్తోనండి. అసలు కలర్ పళ్ళు పళ్ళు పాట అండి, అసలు కలర్ కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ అండి. నా దగ్గర తీసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా thanks అండి. ఎందుకంటే మీ ఎంకరేజ్మెంటే కదండి మాకు కావాల్సింది. సారీ, బ్లౌజ్ బ్లౌజ్ ఎక్కడో పెట్టేశాను. సరే దీన్ని లాస్ట్ చూపిస్తాను. వేరే saree అండి, వేరే శారీలోకి వెళ్ళిపోదాం. కలర్స్ అయితే గనక ఒక శారీకి మించి ఒక saree ఉందండి. నాకైతే ఎన్నని కట్టుకుంటా చూసి అన్నీ కట్టుకుంటా పోతే ముందు నా బీరువాయి నిండిపోతుంది, అట్లా ఉంది కలర్స్. అంత అంత బాగుంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. అసలు చూడండి, మీకు ఇంతకు ముందు చూపించింది అదే సేమ్, ఇది గోల్డ్ కాదు ఆరెంజ్ కాదండి, అదే సారీ ఆరెంజ్ కాదు ఎల్లో కాదు, డిఫరెంట్ కలర్. చూడండి బ్లాక్ బార్డర్తో పళ్ళు పళ్ళు పాటు చూపిస్తాను మీకు. చూడండి పళ్ళు పాటు, అసలు పళ్ళు గోల్డ్ అది చూడండి మీకు ఇక్కడ గోల్డ్ కలర్, ఏనుగుల మీద గోల్డ్ షైనింగ్, చాలా అంటే చాలా బాగుందండి. ఇది కూడా వన్ ట్వంటీ కౌంట్ అండి, సాఫ్ట్ కాటన్. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది చెప్తున్నాను కదండి ఆరెంజ్లో డార్క్ ఆరెంజ్ లాగా చాలా అంటే చాలా గ్రీన్ లీవ్స్ తోని బ్లాక్ కాంబినేషన్. ఇవి చూడండి ఇప్పటి వరకు ట్రెండింగ్లో ఏనుగులు ఎక్కువ వచ్చాయి, ఇప్పుడు ఆవు అండి, ఆవు దూడ అసలు ఇప్పుడు ఎక్కువ ఇది ఎక్కువ ట్రెండ్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. గోల్డ్ కాంబినేషన్ చూడండి, బ్లాక్. అసలు వీటికైతే ఎక్కువ డిమాండ్ ఉందండి, చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. మీరు ఎంత కొంచెం పుష్టిగా ఉన్న వాళ్ళు కూడా కట్టుకునేటట్టుగా మీకు బ్లౌజ్ కూడా మీకు మరీ మరీ వీడియోస్లో ముందు వీడియోస్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. బ్లౌజ్ చూడండి, మీకు కాటన్ శారీస్లో ఇంత బ్లౌజ్ అనేది ఎవరు నాకు తెలిసి ఇవ్వరేమో. చూడండి బ్లౌజ్ చూడండి, వన్ మీటర్ అండి, one metre blouse. Saree separate అండి, saree ఫైవ్ ఎయిటీ దాకా ఉంటుంది, ఫైవ్ అండ్ హాఫ్కి ఎక్కువ ఉంటుంది, సిక్స్ మీటర్కి కొంత తక్కువ ఉంటుంది. Five compulsory blouse one metre ఉంటుందండి. ఎంత అలాగ ఉన్నా కూడా మనం చక్కగా హ్యాపీగా. అది ఇంకొకటి కూడానండి, కొంతమంది లైనింగ్ వేయించుకుంటున్నారు, నేనైతే కనుక లైనింగ్ వేయించనండి, ఎందుకంటే అంత అంత కరెక్ట్గా ఉంటుందండి. ఇది క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు మెత్తగా ఉంటుంది, వాష్ చేసే కొలది చాలా బాగుంటుంది. చూడండి, స్క్రీన్ షాట్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి. నా WhatsApp నెంబర్ డిస్ప్లే మీద రన్ అవుతుంది, ఆ నెంబర్కి WhatsApp చేయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. వన్ saree అయితే షిప్పింగ్ మీరే పే చేసుకోవాలండి. టూ sarees అయితే కనుక షిప్పింగ్ నేనే పే చేస్తానండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. అసలు ఎంత బాగున్నాయంటే అండి, చాలా డిమాండ్ ఉన్న ఐటమ్ అండి, చాలా అంటే చాలా డిమాండ్ ఉందండి. సేమ్ అందులోనే సేమ్, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ అండి. అది ఈ శారీకి మీకు అబ్జర్వ్ చేయొచ్చు, ఫ్లవర్ మొత్తం saree అంతా ఉంది. ఇదైతే కనుక శారీకి అక్కడక్కడ డిజైన్. మీరు కావాలనుకున్న వాళ్ళ మట్టుకి కంపల్సరీ స్క్రీన్ షాట్ ఏ శారీకి ఆ saree సెపరేట్ చేయండి. మీరు పలానా అనేసి అంటే కూడా నాకు గుర్తుండదు కాబట్టి చూడండి. బ్లాక్ బ్లౌజ్ మీకు sarees మట్టుకు తీసుకున్న వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఇది వన్ టైంతో అయిపోయే sarees కాదండి, అంత బాగుంటాయి. మీరు ఎన్ని సంవత్సరాలు కట్టినా కూడా మీకు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే అంత క్వాలిటీ నేను ఇస్తాను. నేను క్వాలిటీ లేకపోతే నేను అసలు పర్చేసింగ్ చేయనండి. ఎందుకంటే కష్టపడి కొనుక్కున్న రూపాయి రూపాయి కూడా చాలా మనకి ఇంపార్టెంట్ అండి. మనం కొనుక్కుంటాం. ఇప్పుడు మీరు నేనేదో తీసుకొచ్చేసి ఏదో రోడ్డు మీద దొరికిన ఐటెం లాగా ఏదో షాప్కి వెళ్ళేసి కొనేసి తీసుకొచ్చేసి మీకు అమ్మేస్తాను, ఆ రోజుకి నాకు డబ్బులు వచ్చేస్తాయి. కానీ మీరు ఆ చీరను చూసిన ప్రతిసారి తిడతారు, అనవసరంగా ఎక్కువ డబ్బులు పెట్టేశాం, అనవసరంగా బట్ట బాగాలేదు, అది ఇదే అని. మీరు మీరు తిట్టడం వల్ల నాకు మీరు బాగుండి చూడండి, మనం టీవీలో అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ చేసుకునే పబ్లిసిటీ కన్నా మౌత్ పబ్లిసిటీ చాలా గొప్పదండి. మీరు ఇప్పుడు ఒకసారి ఒకసారి తీసుకున్న నా దగ్గర ఈ చీర బాగుందని ఒక్కరికి చెప్పితే ఒక్కరు పది మంది పది మంది వంద మంది అవుతారండి. అదే బాగోలే సేమ్ టైం బాగాలేదు అని అన్నామంటే కూడా అది కూడా సేమ్. ఎందుకంటే బిజినెస్ చేసేటప్పుడు బిజినెస్ ఇదనే కదండి, ఏ బిజినెస్ అదైనా మనం క్వాలిటీ క్వాలిటీ ఇచ్చామంటే కంపల్సరీ కస్టమర్స్ మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అది వంద రూపాయల చీర, పదివేల రూపాయల చీర, లక్ష రూపాయల చీర అని కాదండి. మనం క్వాలిటీ, అది ఫుడ్లో కానీ ఏ బిజినెస్లో అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం క్వాలిటీ ఇచ్చామంటే ఆటోమేటిక్ మనం ఎక్కడున్నా కూడా మనల్ని వెతుక్కుంటూ కస్టమర్స్ దేవుళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఆ నమ్మకంతోనే నేను ఈ వీడియోస్ చేస్తున్నానండి. నేను ఎక్కడ షాప్ లేదు ఏమీ లేదని నేను ఇంట్లోనే రన్ చేస్తాను. నా ఓన్ బిజినెస్, నా ఓన్గా నేను ఇవన్నీ నేను నాకు బ్లాక్ ప్రింటింగ్లో బాగా అనుభవం ఉంది. నేను నేర్చుకున్నప్పటి నుంచి నేను ఈ ఫీల్డ్లోనే ఉన్నాను. నాకు ఈ sarees చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. నేను నాకు నేర్పిన మా మేడం కూడా ఈ శారీసే కట్టుకుంటుందండి. ఆవిడకి ఎంత నిండుగా ఉంటాయంటే చాలా వరకు ఈ sarees మీదే ఉంటుంది ఆవిడ. నేను నేర్చుకున్న మేడం అదే పద్ధతి నేను కూడా ఫాలో అవ్వాలనుకుంటాం. కానీ మనకి కాటన్ sarees అంటే కొంచెం మెయింటెనెన్స్ తెలుసు కదా, సమ్మర్లో అయితే మనం ఎంత కూల్గా ఉంటుందో మిగతా టైంలో కట్టుకోవాలి అంటే దీనికి మెయింటెనెన్స్ అంతా దాని గురించి కొంచెం అంతేగాని కాటన్ sarees అంటే నాకు చాలా ఇష్టం అండి. చూడండి అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. ఇది కోటా అండి, కోటా కాటన్ లైట్ కలరు. చూడండి టెంపుల్ డిజైన్ వస్తుందండి, పెద్ద టెంపుల్ డిజైన్ లాగా వస్తుంది. చూడండి లంగా ఓణి టైపు కానీ కాదు, అట్లా ఉంటుంది. ఇది ఫిల్స్లో చాలా పెద్దగా వస్తుందండి. చూడండి ఫిల్స్లో చాలా పెద్దగా ఒకటే డిజైన్ వస్తుంది. పళ్ళు అన్నీ ఓపెన్ చేస్తే కాటన్ sarees చాలా ప్రాబ్లమ్. మీకు ఒక మేడం పెట్టారు నాకు, మేడం saree కాస్ట్ ఎంత అని అక్కడ అడగడం వరకు స్టార్టింగ్ బాగానే అడిగారు. తర్వాత మేము వేరే ఛానల్లో తీసుకున్నామండి. ఆరెంజ్ అండి, ఇవి కూడా బాగున్నాయండి. ఇవి కోటా కాటన్, కోటా కాటన్ చాలా అంటే చాలా బాగుంది. రీస్టాక్ అయినాయండి ఇవి కూడా. చూడండి నా దగ్గర కలర్ కాంబినేషన్స్ బట్టి ఒకే కలర్లో ఒకే డిజైన్లో ఒక ఒక డిజైన్లో పది కలర్స్, పది పది కలర్లు ఒక డిజైన్ అట్లా ఉండవండి. నా దగ్గర సింగిల్ పీసెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అలా అని నేను బొటిక్ ఐటమే చేస్తాను అట్లా అనట్లేదండి. నా దగ్గర బొటిక్ ఐటమ్ కాదు, నార్మల్. ఎందుకంటే మనకి ఓన్లీ బొటిక్స్ వెళ్ళే వాళ్ళే ఉంటే మీ అందరూ కూడా బొటిక్సే పెట్టుకుంటారు కదా, పెద్ద పెద్ద షోరూమ్స్ అయితే పెట్టుకోరు కదండి. అవి ఉంటాయి, ఇవి ఉంటాయండి. నా దగ్గర తక్కువ రేట్ sarees ఉంటాయి, ఎక్కువ రేట్ sarees ఉంటాయి. అంత మనకి అందరూ ఎక్కువ రేట్లు కొనే కస్టమర్సే ఉండరు కదండి. ఎక్కువ చెప్పాలంటే తక్కువ రేటు కొనే వాళ్ళ వల్ల ఎక్కువ బిజినెస్ అవుతుందండి. ఎక్కువ రేటు కొనే వాళ్ళు ఎప్పుడు మన దగ్గర కాదు ఇంకో పది షాపులు తిరుగుతారు. ఎప్పుడు కూడా క్వాలిటీ ఏదైనా కూడా మనం ఇచ్చే క్వాలిటీలో కూడా ఉంటుంది. చూడండి అసలు కలర్ కాంబినేషన్ దీనికైతే బాగా ఉన్న రీస్టాక్ బాగా అయినాయండి. చూడండి కలర్ కాంబినేషన్ చూడండి. బ్లౌజ్ షివోరికి ఈ మధ్య డిమాండ్ ఎక్కువైందండి బాగా. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. ఎంత అంటే అసలు చూడొద్దు, అసలు ఆలోచన కూడా చేయక్కర్లేకుండా మీరు వెంటనే తీసేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి, స్క్రీన్ షాట్ చేసి WhatsApp కి కాంటాక్ట్ అవ్వండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. మీకు ఇంకొకటి కూడా ఇది సపరేట్ సపరేట్ క్వాలిటీస్ ఉన్నాయండి. ఏటికి అవి నేను సపరేట్ చెప్తున్నాను, మళ్ళీ మీరు వినండి కొద్దిగా. ఎందుకంటే ఇది తీసుకొని అది కోటానా, ఇది తీసుకొని సాఫ్ట్ అని అడుగుతున్నారు, అట్లా అడగద్దండి. చెప్పేటప్పుడు కొంచెం మీరు కూడా వీడియోని అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే పదే పది సార్లు మేము కాల్స్ చేసుకుంటూ మీకు చెప్తా ఉండటానికి కూడా మాకు టైం ఉండదు కదా మేడం. అది చూడండి, అసలు దీనికి మామూలు డిమాండ్ లేదండి. బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్కి అసలు చూడండి ఎంత బాగుందండి. షివోరి డిజైన్ చాలా ట్రెండింగ్ డిజైన్ అండి అసలు. ఇది పళ్ళు పాటు, saree మొత్తం ఇట్లా ఉంటుందండి. ఒకటి అబ్జర్వ్ చేయండి మీరు, saree అంత బ్లాక్ వచ్చి షివోరి డిజైన్ వచ్చినాడు. బ్లౌజ్ అనేది నార్మల్గా చాలా వరకు బ్లౌజ్ ఏది ఇస్తారు, షివోరియే ఇస్తారు, అంటే మొత్తం షివోరి బ్లౌజే ఇస్తారు. కానీ నేను అట్లా కాదండి, షివోరి డిజైన్ చూడండి, మీకు బ్లౌజ్ చూపిస్తాను ఒక్క నిమిషం చూడండి. అంటే saree మొత్తం బ్లౌజ్ ఇదే అసలు ఇట్లా ఇస్తారు, కానీ మేము సేమ్ సెల్ఫ్ ఇచ్చాం చూడండి. అంటే ఏదో ప్రత్యేకత ఉండాలి. చాలా బాగుంది కదండి. అసలు కాటన్ sarees బ్లాక్ ప్రింటింగ్కి ఇప్పుడు చాలా డిమాండ్ అంటే చాలా డిమాండ్ ఉందండి. సేమ్ సేమ్ పీస్ అండి, ఎందుకంటే ఇవి ఎక్కువ ఆర్డర్ ఉన్నాయి అందుకని సేమ్. ఇది కోటా అండి, అది సాఫ్ట్ కాటన్, ఇది కోటా అండి. అది వన్ ట్వంటీ కౌంట్, ఇది కోటా కాటన్. చూడండి బ్లౌజ్, స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఒక saree అయితే కనుక షిప్పింగ్ నేనే మీరే పే చేసుకోవాలి, సారీ టూ sarees అయితే కనుక షిప్పింగ్ నేను పే చేస్తానండి. చూడండి చాలా బాగుంది కదండి, బేబీ పింక్ కాంబినేషన్. ఇవైతే చాలా అండి. ఇందులో కోటా కాటన్లో కూడా ఉన్నాయి, సాఫ్ట్ కాటన్లో కూడా ఉన్నాయి. ఇది మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేయొచ్చు, వేరే ఛానల్స్లో కూడా కొన్ని ఛానల్స్లో అది ఇది అని అట్లా అడగద్దండి. వేరే ఛానల్స్లో ఇంత ఉంది అంత ఉంది అని అడగద్దు మేడం. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, సూపర్ మార్కెట్లో ఉన్న రేటు చిల్లర కొట్లో ఉండదు, చిల్లర కొట్లో ఉన్న రేటు సూపర్ మార్కెట్లో ఉండదు. కానీ దేని క్వాలిటీ దానికే ఉంటుంది. అలా అని నేను సూపర్ మార్కెట్లో ఉన్నదే క్వాలిటీ అని నేను అనట్లేదు. అంటే మీరు కంపేరింగ్ ఒక్కసారి కొనే ముందు, మీరు అడిగే ముందు మీరు ఈ saree తీసుకొని ఈ క్వాలిటీ మీరు వాడి ఆ తర్వాత అనండి ఇది బాగాలేదంటే మీకు మీ మనీ బ్యాక్ ఇస్తాను. ఈ శారీలో ఎంత డిఫరెన్స్ చూపించినా కూడా నేను పక్కాగా చెప్తున్నానండి, యూట్యూబ్ అనేది ఒకళ్ళు ఇద్దరితో పోయి చెప్పేది, ఇంట్లో చెప్పే మాట కాదు, యావత్ ప్రపంచం చూస్తుంది. నేను పక్కాగా గ్యారంటీ ఇస్తాను. నా దగ్గర మీరు saree కొని వాడి తర్వాత రివ్యూ ఇవ్వండి. మేడం మీ దగ్గర saree తీసుకున్నాం, చిన్నగా ఉంది, ఇందులో మూడు నాలుగు కంప్లైంట్లు ఏమైతే రావచ్చో నేను అది మీరు చెప్పగలిగాను. చిన్నగా ఉంది, లేకపోతే saree క్వాలిటీ లేదు, లేకపోతే కలర్ పోయింది, ఇలాంటి చిన్న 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 కాదు, ఇవే చాలా పెద్దవండి. అలాంటి ఏదన్నా ఇస్తే మీకు saree వాడాక వాష్కి వెళ్ళాక మళ్ళీ మీ చేతికి వచ్చాక కూడా మీరు ఇదే కంప్లైంట్ ఇస్తే మీరు తీసుకు మీ దగ్గర నుంచి నేను తీసుకున్న ట్వెల్వ్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అమౌంట్ కూడా మీకు రిటర్న్ నేను సేమ్ అమౌంట్కి ఏ అమౌంట్కి అయితే Phone pay చేస్తారో అదే అమౌంట్కి నేను కాల్ బ్యాక్ చేసి మీకు రిటర్న్ అమౌంట్ ఇస్తాను. అంత పక్కాగా చెప్తున్నానండి. సేమ్ వేరే వాళ్ళ దగ్గర సేమ్ పీసెస్ ఉండొచ్చు, సేమ్ పీసెస్ వేరే వాళ్ళ దగ్గర కూడా ఉండొచ్చు, కానీ నేను ఇచ్చే క్వాలిటీ కానీ నేను ఇచ్చే డిజైన్ కానీ వాళ్ళు ఇవ్వలేరండి. డిజైన్ సేమ్ ఉండొచ్చు కానీ క్వాలిటీ అయితే కనుక సేమ్ ఉండదు. అది అబ్జర్వ్ చేసి తీసుకోండి. చూడండి బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, గచ్చకాయ రంగు బేబీ పింక్ చాలా బాగుంది. అసలు సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయండి sarees అయితే కనుక, అసలు ఆలోచించక్కర్లేదు, అంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి. అసలు వీడియో లేట్ అయిపోయిందని నా ప్రేక్షకులు చాలా తొందరపడుతున్నారు. పద్మగారు వీడియో రాలేదు, sarees లేవా ఏంటి, పెట్టట్లేదు ఏంటి అని చాలా అడుగుతున్నారు. కొంచెం క్యాంప్స్ ఎక్కువ అవడం వల్ల పెట్టలేకపోయింది. చూడండి అసలు ఎంత బాగుంది చూడండి. అసలు కలర్ కాంబినేషన్కి ఫిదా అయిపోవాలండి. చూడండి పళ్ళు పట్టండి, పళ్ళు చూడండి చాలా
చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. గ్రీన్కి మెరూన్ అండి. మెరూన్ అంటే మనం బొట్టు పెట్టుకునే బొట్టు కలర్ మెరూన్ అండి. అసలు colour combination maroon and green చాలా అంటే చాలా ఉందండి. తొందరగా ఆర్డర్స్ పెట్టేసుకోండి. తొందరగా సమ్మర్ అంతా కట్టుకొని సమ్మర్ అంతా పద్మగారి sarees కోసం పద్మగారి గురించి ఆలోచించండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, ఆర్డర్స్ పెట్టండి. మీకు ఇందాక పింక్ saree చూపించాను కదా, అది సాఫ్ట్ అండి, ఇది కోటా. ఈ sarees తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా నాకు వేరియేషన్స్ పెట్టండి. కోటానా సాఫ్ట్ కోటానా, వన్ ట్వంటీ కౌంటా కోటానా క్లియర్గా పెట్టండి. ఎందుకంటే సేమ్ డిజైన్తో ఉంది, సేమ్ డిజైన్ అండి, same blouse same design. Screen shot చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయండి. కాటనేనండి, కోటానే, చాలా అంటే చాలా బాగుంది చూడండి. Screen shot, like, share, subscribe ఖచ్చితంగా అండి. మీరు చూడడం వల్ల స్కిప్, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియో మీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మా దగ్గర ఉన్న కలెక్షన్స్ గురించి మీకు తెలుస్తుంది. మా మా మేము ఎట్లాగా sarees డిజైన్ చేయగలుగుతున్నాము, ఎట్లా ఏంటి అని, మా దగ్గర ఎలాంటి మెటీరియల్ ఉంటుంది అనేది. మీరు saree స్కిప్ చేయడం, మీ వీడియో స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు అంతా వెళ్ళిపోతే మెయిన్ మెయిన్ అనేది ఉండదు. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు అసలు దీనికి చాలా అంటే చాలా డిమాండ్ ఉందండి. వైట్ కాదండి, వైట్ అనుకోవద్దు, లైట్ ఏమంటారు క్రీమ్ కలర్. అసలు చాలా అంటే చాలా బాగుందండి.
చూడండి, ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. వన్ saree అయితే షిప్పింగ్ మీదే మేడం, టూ sarees అయితే కనుక షిప్పింగ్ నేను పే చేస్తానండి. అది ఏపీ తెలంగాణ వరకు అండి. అదర్ స్టేట్ ఏదైనా కూడా షిప్పింగ్ మీరే పే చేసుకో, ఒక్కైనా రెండైనా ఎన్నైనా కూడా మీరే పే పే చేసుకోవాలి. చూడండి అసలు చాలా అంటే చాలా సాఫ్ట్ కాటన్ అండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. బ్లాక్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా. సారీ, స్క్రీన్ షాట్ చేయండి, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లే చేసుకోండి. తొందరగా తొందర తొందరగా sarees కొనేసుకొని తొందర తొందరగా కట్టేసుకొని సమ్మర్ అంతా చల్ల చల్లగా ఉండాలి. మీరందరూ చల్లగా ఉండాలని కోరుకుంటానండి. ఎందుకంటే మీరు బాగుంటేనే కదా మేము బాగుంటాం. అసలు షివోరి అండి, saree మొత్తం ఇంతే, లోపల ఒక డిజైన్ అట్లా ఏం లేదు. షివోరి, షివోరిలో చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది కూడా చాలా బాగున్నాయండి. ఇది కోటా కాటన్, కోటా కాటన్ అండి. ఈ saree కి ఒక ప్రత్యేకత ఉందండి. ప్రత్యేకత అంటే ఏమీ లేదు, ఈ saree సేమ్ ఇదే దాంట్లో ప్యూర్ క్రేప్, క్రేప్లు సేమ్ చాలా బాగున్నాయి. Same model, same design, same colour కాంబినేషన్తో నా దగ్గర ఒక saree ఉంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో కట్టుకొని మీకు వీడియో చేసి చూపిస్తాను. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, షివోరీలోనే చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు ట్వెల్వ్ ఫిఫ్టీ. తొందరగా ఆర్డర్స్ పెట్టుకోండి, తొందరగా మీకు పంపించాలని, తొందరగా తొందరగా కొత్త కొత్త శారీస్తో మరీ కొత్త మీకు ఇంకొకటి కూడా ఏంటంటే Narmada creations అని ఇప్పటి వరకు Narmada creations అని వీడియోస్ పెడుతున్నామండి యూట్యూబ్ ఛానల్. నర్మదా వ్లాగ్స్ అని చిన్న చిన్న వీడియోస్ వస్తాయండి. నేను నా కళ్ళతో నేను చూసినది ప్రతిదీ కూడా మీకు చూడాలి అంటే నేను చూసింది ఏదైనా కూడా మీరు చూస్తే మీరు నేను చూసినట్టు ఉండాలని. అది ఒక్కొక్కసారి వీడియో పెట్టలేని పరిస్థితి ఉండొచ్చు, బిజీగా ఉండొచ్చు. అలాంటప్పుడు ఈ వ్లాగ్స్లో చిన్న చిన్నగా sarees పెట్టేసి అట్లా కూడా మీకు చూపించవచ్చు అని అనుకుంటున్నాను. మన ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది, అది కూడా చూడండి, నేను డిస్ప్లే మీద ఇస్తాను. నర్మదా వ్లాగ్స్ అనేది కూడా కొత్త వీడియో వస్తుంది, అవి కూడా చూసి నన్ను ఆదరించి నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ మీ పద్మ.